హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. వీటిని నెల్లూరు సైడ్ ఉప్పు చెక్కలని కూడా అంటారు. చెక్కలను ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి. ఇవాళ మనం ఈజీగా ఎంతో టేస్టీగా చెక్కలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? 1 కప్ బియ్యపిండి, 7 లేదా 8 పచ్చిమిర్చి, అల్లం కొద్దిగా, 4 లేదా 5 స్పూన్లు శనగపప్పు. శనగపప్పును హాఫ్ అన్ అవర్ వాటర్లో నానపెట్టుకోండి. కరివేపాకు, 3 లేదా 4 స్పూన్లు బటర్, సాల్ట్ రుచికి సరిపడా అండ్ వంట నూనె డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు chekkalu tayari vidhanam చూద్దాం. ఫస్ట్ మిక్సీ జార్లో పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే అల్లం ముక్కలు, కరివేపాకు వేసి మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టించి పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సింగ్ బౌల్లో బియ్యం పిండి, ముందుగా మిక్సీ పట్టించుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, ముందుగా వాటర్లో నానపెట్టుకున్న శనగపప్పు, అలాగే బటర్ వేసి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు బటర్ అవైలబుల్లో లేకుంటే వెన్న లేదా వేడి నూనె కూడా వేసుకోవచ్చు. అలాగే మీకు కావాలంటే మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. చూడండి, పిండిలో అన్నీ చక్కగా కలిశాయి. ఇప్పుడు వేడి నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో మిక్స్ చేసుకోండి. నీళ్లను తెల్లే వరకు మరిగించుకొని ఆ వాటర్ని పిండిలో కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. వేడి నీళ్ళు కదండి, కాలుతూ ఉంటాయి. సో ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత చేతితో అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకొని సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. పిండిని చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని స్మూత్గా కలుపుకోండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత తడి క్లాత్ లేదా ప్లేట్ని ఉంచి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి పిండినంతా ఒకసారి కలుపుకుందాం. తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. అన్ని బాల్స్ను ఒకేసారి చేసి పెట్టుకుంటే ఆరిపోతాయండి. సో కొన్ని బాల్స్ చేసి చెక్కలను చేసుకొని మళ్ళీ బాల్స్ చేసి పెట్టుకోండి.
చూడండి, ఈ విధంగా మీకు నచ్చిన సైజులో బాల్స్ చేసి పెట్టుకోండి. తర్వాత ప్లాస్టిక్ కవర్కి అలాగే చేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని పిండి ఉండని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా పలుచుగా తట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా తట్టుకొని వేరొక ప్లాస్టిక్ కవర్పై వేసుకోండి. మీరు పూరీ ప్రెషర్లో తట్టుకునేటట్లయితే వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ పెట్టుకోవాలి. అలాగే కవర్కి కింద వైపు అలాగే పైన వైపు కూడా ఆయిల్ అప్లై చేసుకొని పిండి ముద్దని తీసుకొని పూరీ ప్రెషర్లో మధ్యలో పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఈ విధంగా చెక్కలను ప్రెస్ చేసుకొని ఆయిల్ రాసిన కవర్పై వేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్ని చెక్కలను తట్టి పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడైతే ఆయిల్లో మనం కొద్దిగా పిండిని వేయగానే అది వెంటనే పైకి పొంగుతుందండి. అప్పుడు ఆయిల్ కాగిందని అర్థం. ఇప్పుడు మనం తట్టుకున్న చెక్కలను ఒకదాని తర్వాత ఒకటి కేర్ఫుల్గా ఆయిల్లో వేసుకోవాలి. ఒక చెక్క పైకి పొంగిన తర్వాత ఇంకొకటి వేసి ఫ్రై చేసుకోండి. చెక్కలను మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చెక్కలు పైన వైపు కలర్ చేంజ్ అవుతాయి. లోపల పచ్చిగా ఉండి చెక్కలు క్రిస్పీగా కాకుండా మెత్తగా ఉంటాయండి. సో చెక్కలను మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు చూడ్డానికి ఫ్రై అవ్వలేదు అనిపిస్తాయండి, కానీ ఆయిల్లోంచి పక్కకు తీయగానే ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్కలు కలర్ చేంజ్ అయితే సరిపోతాయి. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, రెండు వైపులా చెక్కలు కాలాయి. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకోండి. చూడండి, చెక్కల్ని ఇలా తుంచామంటే ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే వీటిని ప్రిపేర్ చేసుకోవడం కూడా ఈజీనే అండి. వీటిని ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినచ్చు. అలాగే స్కూల్ పిల్లలకి వీటిని స్నాక్స్ లాగా కూడా పంపచ్చు. చూసారు కదండి, ఎంతో టేస్టీ చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.